Audio Jungle.
BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం. కాకినాడ జిల్లాను మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా మార్చాలని కోరుతూ ఈరోజు కాకినాడ పట్టణంలోని కోకనాడ కాస్మోపాలిటన్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, మాజీ ఎమ్మెల్యే టివి రామారావులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మేధావులు, వివిధ రాజకీయ పక్ష నాయకులైన అడ్వకేట్ జవహర్ అలీ, అడ్వకేట్ రామారెడ్డి, పెసింగి ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించిన నల్లం శ్రీనివాస్ మాట్లాడుతూ, పలు రాజకీయ పార్టీలు ఈ విషయమై గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ మరియు ఇటీవల బీజేపీ చీఫ్ మాధవ్ ద్వారా కొంత అనుకూల సంకేతాలు అందినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు గట్టి సత్యనారాయణ, బలగం ప్రసన్న కుమార్, ప్రసింగి ఆదినారాయణ తదితరులు మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఓ ఉద్యమరూపంగా మార్చే ప్రయత్నం ఉన్నట్టు, అయితే అటువంటివి ఏమీ లేకుండానే ఈ జిల్లాను మనం సాధించుకోగల ధీమాను వ్యక్తం చేశారు. అందుగల ప్రధాన కారణం మల్లాడి సత్యలింగ నాయకర్ తన స్వంత సంపాదనను ప్రజల కోసం మరియు విద్యాదానం కోసం వెచ్చించిన మహనీయుడిగా పొగుడుతూ, ఆయన పట్ల అన్ని రాజకీయ పార్టీలు అనుకూలంగా ఉండు ఈ జిల్లాను మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా మార్పు చాలా సులభమవుతుందని ధీమాను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ నాయకులతో BR9 TV face to face నిర్వహించింది. ఆ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా మీరు వీక్షించండి. ఈ కార్యక్రమంలో వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు పంపన్ రామకృష్ణ, మల్లాడి రాజు, బద్రి మరియు మహిళామణి జనసేన అధికార ప్రతినిధి రాజేశ్వరి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా దుర్గా రమేష్ వ్యవహరించారు.
All the young. ఎందుకంటే మనం ఎడ్యుకేట్ చేయకుండా మనం ఏ ఉద్యమంలోకైనా ఉపయోగపడతాం. మనకి సక్సెస్ అవ్వాలంటే మీరు మన మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు మనకు రావాలంటే యూత్ ప్రతి ఒక్క యూత్ కి కూడా మనం 30-35 ఇయర్స్ ఉన్న వాళ్ళ యూత్ అందరూ కూడా ఎడ్యుకేట్ చేయాలి. మల్లాడి సత్యలింగ నాయకుడు ఎవరు, who is he అని అంటే ఆయన విద్యా దాత అనేది ఆ చదువుకున్న వాళ్ళు తెలుసు, అందుకు చదువుకున్న వాళ్ళు, అది చదువుకున్న వాళ్ళు, పక్క చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తెలుసు. కానీ ఇప్పుడున్న యూత్ చాలా మంది తెలియదు కాబట్టి మనం తెలియజేయవలసిన కృషి బాధ్యత మనందరి మీద ఉంది. ఈ టీంకి ఏంటంటే the most important ఏంటంటే మన ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క యూత్ కి తెలియజేస్తే మొత్తం అంతా కొంచెం అంటే మనం టైం తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం ఇందాక చెప్పు కాలేజీలోకి వెళ్ళడం, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళడం, ఇంకో చోటకి వెళ్ళడం, అందరికీ వెళ్ళి ఒక ప్యాంప్లెట్ తయారు చేసి ప్యాంప్లెట్ పూర్వంగా అందరికీ మనకి ఇవ్వాలి. అప్పుడు ఎన్ని కలిపి మనం చేసి అప్పుడు దాన్ని అప్పుడు నెక్స్ట్ మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి. నాకు కొంచెం మీరు క్లారిటీ ఏంటంటే ప్రజల్లో ఏంటంటే ఏ రకమైన భావం వచ్చిందనే దాని మీద రావాలి. మీ ప్రజల్లో ప్రభుత్వం ఏ భావం లేకుండా మనం డైరెక్ట్గా గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే చూద్దామని చెప్తే మామూలుగా జరుగుతుంటాయి. నేను చెప్పింది అంటే నేను గత అనుభవమే చెప్తున్నాను. మీకు ఏదైనా చేయాలంటే మనం కింద స్థాయి రూట్ నుంచి కింద స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళాలి మనం. అంతేగాని పైకి వెళ్ళిపోయి కింద పోకూడదు మనం ఎప్పుడు కూడా. అది దాని కరెక్ట్. నేను కొన్ని కొన్ని విషయాలు కూడా ఆయన ఏంటంటే మన ఆశయం ఏంటంటే ఆయన్ని ఆయన అన్ని వందల ఎకరాల భూమి ఉండి ఒక నిస్వార్థంగా మొత్తం చేసాడు. అది గొప్ప గ్రేట్ గ్రేట్ మ్యాన్ అండి. ఎందుకంటే ఇవాళ మనకి సమాజంలో, మరి ఈ సమాజంలో గ్రేట్ మ్యాన్ ఎవరంటే మల్లాడి సత్యలింగ నాయకర్. అటువంటి మహానాయకుడు మనకి మన పేరు పెట్టుకుంటున్నాం. అంతేగాని ఆయన ఎవరు, ఏ కులం ఏంటి మనకు అనవసరం. ఆయన కూలివాడు, ఓకే, వెరీ గుడ్, వెరీ కూలివాడు. ఆయన కూలివాడు కాబట్టి ఆయన్ని మనం ఒక మచ్చిగాడు అని మనం చెప్పాం అక్కడ, అది అనవసరం మన మాట. ఎందుకంటే ఆయన ఈ ప్రజల్లో మనకి ఒక మంచి గొప్ప నాయకుడైన, మనకి ఒక ప్రజలకి మంచి సేవ చేసిన నాయకుడైనా. మనం ఎవరంటే మన డొక్కా సీతమ్మ గారి గురించి చెప్తున్నాం, అన్నం ఎప్పుడు భోజనం పెట్టేది ఆవిడ అని చెప్పేసి భోజనం పెట్టి.
ప్రస్తుతం మనం కాకినాడలో అత్యంత కీలకమైన సమావేశ నిర్వహణలో ఉన్నాం. కాకినాడ జిల్లాను మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా మార్చమని గత కొన్ని సంవత్సరాలుగా వాదన వినిపిస్తూ వచ్చింది. అయితే దీనికి ఉద్యమ రూపంగా ఈరోజు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశం సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన ఘటనలు మనకు ప్రముఖ బీసీ నాయకుడు చొల్లంగి వేణుగోపాల్ ద్వారా తెలుసుకుందాం. వేణుగోపాల్ గారు నమస్కారం. ఈరోజు ఈ సమావేశం మీరు హాజరయ్యారు. మరి ఈ సమావేశం ద్వారా ఈ జిల్లా సాధనకై మీరు ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారు, ఎవరిని కలుపుకుంటూ పోతున్నారు అనే విషయాన్ని మాకు BR9 TV తెలియజేయండి.
ఎవరిని కలుపుకోవడం కాదు. ఆయన నాన్ కాంట్రవర్షియల్ వ్యక్తి, గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఈ ఉభయ రాష్ట్రాల్లోనే అతనికి మించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. అంత దాత ఎవరైనప్పటికీ కేజీ నుండి పీజీ వరకు ఏది లేదనకుండా ఆ ఆఖరికి ఈ మన దేవస్థానంలో ఉన్నటువంటి పండితులు కూడా తయారు చేయడానికి కావాల్సినటువంటి మొత్తం ఆయన ఏర్పాటు చేశారు. వారందరికీ నిజంగా ఈ రాష్ట్రంలో అంత పెద్ద దాత ఎవరు ఉండరు కాబట్టి, నాన్ కాంట్రవర్షియల్ క్యారెక్టర్ కాబట్టి ఆయన పేరు అందరూ ఏకగ్రీవంగా పెట్టాలని చెప్పి వేలాది మంది మన ఈ మధ్య జరిగిన కాకినాడ కలెక్టరేట్ దగ్గర జరిగిన ధర్నాలో కూడా వాళ్ళు క్రైస్తవులు వచ్చారు, ముస్లిం సోదరులు వచ్చారు, మైనార్టీలు వచ్చారు. మతాలకి కులాలకి అతీతంగా అద్భుతంగా అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా సాధించి తీరుతాము. దీనికి ఎంత దూరంలో వెళ్తాము, అది ఆయన పేరు పెట్టవలసిందే. ఇందులో ఇంక నో
చేస్తున్నటువంటి ఒక నాయకుడు, ఆయన పేరు అవసరం లేదు, ఆయన అంటే ఒక బ్రాండ్. ఆదినారాయణ గారితో కొద్దిసేపు మనం ఈ విషయమే ముచ్చటిద్దాం. నమస్తే ఆదినారాయణ గారు, ఈ ఉద్యమానికి సంబంధించి మీరు వ్యూహకర్తగా ఈ వేదికలో 10 మంది చెప్పారు. మీరు ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లిపోతున్నారు, మీ వ్యూహరచన ఏంటో మాకు తెలియజేయండి.
ఈ ఉద్యమం కోసం భవిష్యత్తు కార్యాచరణ కంటే గతం ఏం జరిగిందన్న దాని మీద నేను మాట్లాడతాను. ఎందుకంటే ఇది కులాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఈ మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా నామకరణం కోసం అందరూ కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా స్థానికంగా ఏదైతే కోరంగి గ్రామం ఉందో అక్కడి నుంచి కూడా అదే కొంతమంది పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు కొండబాబు గారు ఆయన యాక్టివ్ రోల్ తీసుకుని మొత్తం అన్ని కులాలు అన్ని మతాలని కూడా ఏకం చేసి ఇది శాంతియుతంగా కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్లి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం అది శుభ పరిణామం. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం చక్కగా జరిగింది. ఎందుకంటే పూర్వ విద్యార్థులు, అదేవిధంగా లాయర్స్, డాక్టర్స్, మేధావులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ జిల్లాకి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా పెట్టాలని ఇక్కడ ఒక తీర్మానం చేయడం జరిగింది. అది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. భవిష్యత్తులో ముఖ్యంగా దీనికోసం చిక్కాల రామచంద్రరావు గారు, మల్లాడి కృష్ణారావు గారు, అదేవిధంగా టీవీ రామారావు గారి ఆధ్వర్యంలో రాజకీయంగా 7 ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలను కలుపుకుని దీన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలన్న దాని మీద ఒకటి, అదేవిధంగా ప్రతి నియోజకవర్గాల్లో కూడా దీన్ని వాళ్ళ మద్దతు కూడగట్టుకుని ముందుకు ఎలాగెళ్ళాలన్న దాని మీద కూడా ఒక కార్యాచరణ ఉంది. దాంట్లో భాగంగా రేపు అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఈ కూటమి మాధవ్ గారు కూడా మొన్న బీజేపీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్ష శాసనసభ్యులు కొండబాబు గారి సహకారంతో ముందుకెళ్తాం.
అంటే ఈ మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా అనే మీ ప్రతిపాదనకు గతంలో తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు మరియు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీరు మాకు ఇక్కడ చెప్తున్నారు. అయితే ఈ విషయమై మున్ముందు వారిరువురితో చర్చలు రాజకీయ స్థాయిలో ఏమైనా మీరు జరుపుతారా?
ఎందుకంటే ఇప్పటికే ఎంఎస్ఎన్ ఆర్టీసీ కోసం మొత్తం విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మాధవ్ గారికి చెప్పడం జరిగింది. దీన్ని 7 ఎమ్మెల్యేలు అలాగే రాష్ట్ర మంత్రులు అందరితో కూడా సీఎం గారిని కలిసి ఈ జిల్లాని సాధించుకునే దిశగా మేము ఇప్పటికే చర్చలు జరిగాయి. భవిష్యత్తులో కూడా అది ఖచ్చితంగా సాధించుకుంటామన్న నమ్మకం మాకుంది.
ఇది పేసింగ్ ఆదినారాయణ గారు ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయం. రాజకీయ పరంగా కూడా వీళ్ళు దీన్ని సాధించుకుంటామన్న ధీమా వ్యక్తం చేస్తూ ఇటీవల రాష్ట్ర అధ్యక్షుడు బీజేపీకి ఎన్నికైన మాధవ్ గారిని కూడా ఈ విషయం చర్చించడం వారు చెప్తున్నారు. మరి ఈ విషయంలో ఉద్యమ సాధనకై కృషి చేసిన మరొక నాయకుడు మాకిరెడ్డి భాస్కర్, వారితో కూడా చర్చిద్దాం.
ఈ సమావేశం కాకినాడ ప్రజానీకం, కాకినాడ జిల్లా ప్రజానీకం అభిప్రాయాలు తీసుకోవడానికి, అభిప్రాయాలతో ఏకీభవించి ప్రజాప్రతినిధులు అలాగే చంద్రబాబు నాయుడు గారి గారికి, పవన్ కళ్యాణ్ గారి గారికి, మాధవ్ గారి గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలి అని చెప్పి ఈ సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం. అయితే సత్యలింగ నాయకర్ గారు ఆయన ఒక మంచి మనిషి. నాయకుడు నాయకుడు అంటున్నారు మా వాళ్ళందరూ. ఆయన రాజకీయ నాయకుడు ఏం కాదు, ఆయన మనసున్న మనిషి అని చెప్పాలి. ఎందుకంటే 100 సంవత్సరాల క్రితమే, అంటే అప్పటికి ఇప్పటికి 200 సంవత్సరాల క్రితం పూలే గారు పుట్టారు. ఆయన్ని తెలుసుకుని ఆయన జయంతులు వర్ధంతులు చేస్తున్నాం. కానీ అప్పట్లోనే ఆయన పూలే గారి ఆశయాలు తీసుకున్నారేమో అని ఒక మాకు ఒక ఆలోచన. ఎందుకంటే అంత చదువు మీద దృష్టి పెట్టే అంత అవసరం ఎందుకు వచ్చింది అంటే విద్య విలువ ఆయనకు తెలిసింది. విద్యతో పాటు ఆయన అన్నం అంటే కూడా పొలాలు కొని విద్య అన్నం అన్ని పెట్టి, ఇప్పుడున్న కాలేజీల్లో భోజనాలు పెట్టరు, ఓన్లీ చదివింటారు. కానీ ఆయన అప్పట్లోనే పేద ప్రజలకి భోజనం ఉండదు. పాఠశాలలకు కూడా అటు నుంచి ఇటు నడిచి వెళ్లే రోజులు అప్పట్లో లారీలు, బస్సులు, ట్రైన్లు ఏమీ లేవు, సైకిళ్ళు కూడా లేవు. ఎద్దుల బళ్ళ మీద నడిచే ప్రయాణికులకు కూడా అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈ సొసైటీ మన ఎంఎస్ఎన్ చారిటీస్ దాన్ని
మాట్లాడి భాస్కర్ ప్రముఖ నాయకుడు, ఈయన కూడాను ఈ జిల్లా ఏర్పాటుకు పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఆయన మాట్లాడిన సందర్భంగా వారికి కూడాను BR9 TV ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతుంది. మరి ఇప్పుడు మరొక దళిత నాయకుడు, ప్రజానాయకుడు, పరిచయం లేని నాయకుడు బచ్చ కామేశ్వరరావుతో ఈ జిల్లా సాధనలో ఆయన పోషించే పాత్రపై ఆయనతో ముచ్చటిద్దాం.
ఈరోజు మన కాకినాడ నడిబొడ్డులో అన్ని కులాల, అన్ని ప్రజా సంఘాల అందరినీ పిలిపించి, అలాగే మేధావులు, స్టూడెంట్స్, తర్వాత ఇంజనీర్లు, డాక్టర్లు, మొత్తం అందరినీ కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే మన కాకినాడ జిల్లాకి, అప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి చుట్టుపక్కల ప్రజల పిల్లలందరికీ, పేదవారికి చదువుని అందించిన మహనీయుడు, మహానుభావుడు ఆయన సత్యలింగం నాయకర్ గారికి ఆయన పేరుని మన కాకినాడ జిల్లాకి పెట్టాలని, అంటే కాకినాడ జిల్లాకి ముందుగా సత్యలింగం నాయకర్ కాకినాడ జిల్లా కింద పెడదామనే ఉద్దేశంతో ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. ఈ విషయంపై మన ఎవరైతే ఉన్నారో రాజకీయ అధికారులు, అలాగే పొలిటీషియన్స్, ఎమ్మెల్యే, ఎంపీ, అలాగే వీళ్ళందరూ కూడా కలిసి మనం విన్నవించి వాళ్ళకి మెమోరాండం ఇచ్చి అన్ని చెప్పి ఇక మన జిల్లాకి మన నాయకుడి గారి పేరు పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు జరిగింది. చాలా అందరూ బాగా వచ్చారు. నాకు తెలిసినంత మట్టికి అన్ని కులాలు, ఇంచుమించు 40 కులాల వరకు కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశం అద్భుతంగా జరిగింది.
ప్రస్తుతం ఈ సమావేశంలో కీలక పాత్ర పోషించినటువంటి మాజీ కార్పొరేటర్ విద్యాదాత రవి గారితో ఓ నిమిషం పాటు చర్చిద్దాం. ఈ జిల్లా సాధన కోసం ఆయన ఏ విధంగా పాటుపడదలుచుకున్నారో ఆయన మాటలను విందాం. నమస్తే రవి గారు.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాని మల్లాడి సత్యలింగ నాయకర్ జిల్లాగా పేరు పెట్టాలన్న ఉద్దేశంతో వివిధ రకాలైనటువంటి సంఘాలు, కులాలు, మతాలు వారితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ జిల్లాకి ఆయన పేరు ఎందుకు పెట్టాలి అనే విధంగా చర్చ జరిగింది. ఆ చర్చలో మనకు తెలిసింది ఏంటంటే, అనేక వేల కోట్ల రూపాయలు కేటాయించి కష్టపడి సంపాదించిన సొమ్ముని విద్యారంగానికి కేటాయించినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా ఆయన యొక్క విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి. ఎందుకంటే ఈ జిల్లా ఆయన పేరు మీద పెడుతున్నాం అంటే ఆయన ప్రాముఖ్యత ఏంటి, ఆయన్ని ఏ విధంగా మనం ప్రమోట్ చేయాలని గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఒక పాంప్లెట్ రూపంలో ఆయన జీవిత చరిత్ర, ఆయన చేసినటువంటి సేవలు విద్యారంగంలో గాని, అనేక రంగాల్లో గాని, చారిటీ రంగంలో గాని ఆయన చేసినటువంటి సేవల్ని ప్రతి ఒక్కరికి తెలియజేయవలసినటువంటి బాధ్యత అందరిపై ఉంది.
మరి ఈరోజు ఈ సమావేశంలో పిఆర్ఓగా ముఖ్య పాత్ర నిర్వహిస్తున్నటువంటి కొక్కిలిగడ్డ గంగాధర్ తో ఓ 2 నిమిషాలు. గంగాధర్ గారు నమస్తే. మీరు ఈరోజు 10 మందికి సమాచారం అందిస్తూ అద్భుతమైన పాత్ర పోషించారు. మరి మీరు ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో మాకు తెలియజేయండి.
ముందు BR9 TV వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే నిత్య విద్యాదాత, నిత్య అన్నదాత అయినటువంటి స్వర్గీయ కీర్తిశేషులు మల్లాడి సత్యలింగ నాయకర్ గారి కన్న కళ ఏదైతే ఉందో దాన్ని పుణికిపుచ్చుకుని ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అవలంబిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన పథకం అయితే ఏదైతే మన ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఫ్రీ విద్యను ఏదైతే అందిద్దామని అనుకుంటున్నారో దాన్ని 100 సంవత్సరాలకు పూర్వమే సత్యలింగ నాయకర్ గారు ఇక్కడ కాకినాడ కేంద్రంగా స్థాపించడం జరిగింది. అందులో భాగంగా ఈ విభజన జరిగినటువంటి ఏదైతే ఈ జిల్లాలు ఉన్నాయో ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాని 3 జిల్లాలకి విభజించడం, అందులో ఒకటి గోదావరి జిల్లాగా, రెండోది మన అంబేద్కర్ కోనసీమ జిల్లాగా నామకరణం చేశారో, అలానే కాకినాడ జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పేసి మల్లాడి సత్యలింగ నాయకర్ సాధన సమితి అనే ఒక వ్యవస్థను మేము ఏర్పాటు చేసి గత 15 ఏళ్లుగా దీని మీద ఉద్యమం చేస్తున్నాం.
మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా ఏర్పాటు కోసం ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఒక ప్రముఖమైన పాత్ర పోషించినటువంటి మాజీ కార్పొరేటర్ రమణ గారితో ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో ఓ 2 నిమిషాల్లో విందాం. నమస్తే రమణ గారు.
నేను మా ఏరియా ఎక్స్ కౌన్సిలర్ని. ఆ స్కూల్లో 1వ తరగతి నుంచి ఎంఎస్ఎన్ ఆఫీసులో డిగ్రీ వరకు చదువుకున్న వ్యక్తిగా, ఎక్స్ ట్రస్ట్ బోర్డు మెంబర్గా నాకు అక్కడ నాయకుడి గారి సంస్థ ఉన్న అనుబంధం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, అంతటి దాత, మహాదాత.
ఈ జిల్లా సాధించాలి అని కృతనిశ్చయంతో ఉన్నటువంటి, తెరవెనుకుండి అన్ని తానే చూసుకుంటున్నటువంటి మల్లాడి రాజు. ఈయనతో BR9 TV.
నమస్తే అండి. మొదటిగా BR9 TV వారికి నా ధన్యవాదాలు. ఈ మంచి కార్యక్రమాన్ని మీరు వీడియోలో చిత్రీకరించి మరి ప్రజల వరకు తీసుకెళ్లే విధానాన్ని మేము చాలా హర్షిస్తున్నాం. నా పేరు మల్లాడి రాజు. నేను ఎంఎస్ఎన్ కాలేజ్ చదువుకున్నానండి. దానికోసమని నాకు మరి ఆ మహానుభావుడి పేరు జిల్లాకు పెట్టాలని సాధన సమితిలో ఉండడం నాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. సత్యనాయకుడి గారి కోసం చెప్పాలంటే ఆయన ఒక పెద్ద దేశభక్తుడు. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ కాలంలోనే 1840లో పుట్టి ఆ తర్వాత ఆయన చిన్నతనం నుంచి కష్టం పనిచేసి రంగూన్ వెళ్ళి పనిచేసే టైంలో బ్రిటిష్ పాలకులు మన దేశంలో ఉండేటువంటి చేసేటువంటి అకృత్యాలు కావచ్చు, లేకపోతే ధనికులు మాత్రమే చదువుకుని మిగతా వాళ్ళు చదువుకునే అవకాశం లేకపోవడం వల్ల మనల్ని నిరక్షరాస్యులుగా చూస్తూ ఎగతాళి చేస్తూ అనేక హింసలకి గురి చేసేటువంటి ఆ సమయంలో ఆయనకి ఉన్నటువంటి అనుభవాల ప్రకారం తను సంపాదించిన యావద్దాస్తిని కూడా భారతదేశానికి ఏదో చేయాలి, భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా అక్షరాస్యులుగా చేయాలి, జ్ఞానవంతులుగా చేయాలి, ఒక ఐక్యత తీసుకురావాలి అనే ఆలోచన కావచ్చు బహుశా. అటువంటి ఆలోచన ఒక బలమైన ఆలోచన ఆయనకు ఉండి ఆయన సంపాదించినటువంటి అంటే ఆ రోజుల్లో రూపాయికి అంటే ఒక అధికారి రూపాయి జీతానికి పనిచేసే రోజుల్లో, రూపాయి జీతాన్ని నెలంతా పనిచేసే రోజుల్లో 8 లక్షల రూపాయలని మరి ఆయన కూడగట్టి మరి మన భారతదేశం తీసుకొచ్చి సుమారు 1800 ఎకరాలు ఒక స్థలాలను కొని, భూములు కొని, ఆ భూములు శిస్తుకిచ్చి ఆ శిస్తులో వచ్చే దాంతో అలాగే వేద పాఠశాల, కళాశాలలు అన్ని నియమించాలని చెప్పి ఒక విల్లు రాయడం జరిగింది. అంత మంచి ఆలోచన కలిగినటువంటి ఆ పెద్ద గొప్ప దేశభక్తుడికి మనం ఇచ్చేటువంటి చిన్ని సాయం అంటే ఆయన పేరుని రాబో తరాలు గుర్తుంచుకోవాలంటే ఖచ్చితంగా మన జిల్లాకి అటువంటి ఆయన పేరు పెట్టాలి. ఎందుకంటే
సాధిస్తాం, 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 సాధిస్తాం,
మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం, ఎంఎస్ఎన్ జిల్లాను సాధిస్తాం,
మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా సాధిద్దాం.